Good morning, welcome to four sides T V. నేను రేవతి. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నేడు భారత్ బంద్ ఏజెన్సీ ప్రాంతాల్లో రెడ్ అలర్ట్. హిడ్మా ఎన్కౌంటర్కు నిరసనగా మావోయిస్టు పార్టీ పిలుపు. మావోయిస్టు పార్టీకి షాక్. డీజీపీ ఎదుట లొంగిపోయిన ముప్పై ఏడు మంది మావోయిస్టులు. పుట్టపర్తికి వెళ్లనున్న తెలంగాణ సీఎం సత్యసాయి శతజయంతి ఉత్సవాల్లో పాల్గొననున్న రేవంత్ రెడ్డి. తెలంగాణ డీసీసీలకు కొత్త అధ్యక్షులు, ముప్పై మూడు జిల్లాలు మూడు కార్పొరేషన్లకు ఎంపిక. పల్నాడు జిల్లా రెంటచింతల్లోని పేలుడు, బయోడీజిల్ బంక్ ఒక్కసారిగా పేలిన ట్యాంక్. వివరాల్లోకి వెళితే మారేడుమిల్లి అటవీ ప్రాంతంలో జరిగిన ఎన్కౌంటర్లను ఖండిస్తూ నేడు నిరసన దినం పాటించాలని మావోయిస్టు పార్టీ పిలుపునిచ్చింది. ఈ మేరకు మావోయిస్టు పార్టీ అధికార ప్రతినిధి అభయ్ పేరిట ఓ లేఖ విడుదలైంది. ఎన్కౌంటర్లను ఖండిస్తూ మావోయిస్టులు నిరసనకు పిలుపునిచ్చిన నేపథ్యంలో పోలీసులు అలర్ట్ అయ్యారు. ఆంధ్ర, ఒడిశా సరిహద్దులతో పాటు దండకారణ్యంలోని ఆంధ్ర, ఛత్తీస్గఢ్, తెలంగాణ సరిహద్దుల్లో నిఘాను పెంచారు. మావోయిస్టులకు పట్టున్న ప్రాంతాల్లో అదనపు బలగాలతో పోలీసులు కూంబింగ్ను ముమ్మరం చేశారు. ఎన్కౌంటర్లు చోటు చేసుకున్న మారేడుమిల్లితో పాటు రంపచోడవరం ప్రాంతాల్లో పోలీసులు అప్రమత్తంగా వ్యవహరిస్తున్నారు. రంపచోడవరం, చింతూరు డివిజన్లలోని రాజకీయ నేతలు, కాంట్రాక్టర్లు జాగ్రత్తగా ఉండాలని తమ నోటీసులో పేర్కొన్నారు. మావోయిస్టు ప్రభావిత ప్రాంతాల్లో రాత్రి వేళ ఆర్టీసీ సర్వీసులు, వాహనాల రాకపోకలను పోలీసులు నిలిపివేశారు. తెల్లవారుజాము నుంచి అనుమతిస్తున్నారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ వైజాగ్ నుంచి మా ప్రతినిధి సత్యనారాయణ అందిస్తారు. సత్యనారాయణ,
రైట్ రేవతి, అల్లూరు జిల్లాలో అయితే కనుక ఇటీవల జరిగిన కాల్పుల్లో పదమూడు మంది మావోయిస్టులు అయితే మృతి చెందిన సంఘటన అయితే తెలిసిందే. దాంట్లో కామ్రేడ్ కీలక నేత హిడ్మా, అంటే స్పెషల్ జోనల్ కమిటీ కార్యదర్శిగా ఉన్న హిడ్మా తన భార్య రాజే మృతి చెందినట్లయితే తెలుస్తుంది. అలాగే మరో అది తెలిసిన విషయమే, మృతులైతే కనుక తర్వాత జరిగిన ఆ కాల్పుల్లో జోగారావు, జ్యోతి, సురేష్, గణేష్, శ్రీను, అనిత, సస్మి ఇలాగా ఏడుగురు, మొత్తానికి పదమూడు మంది అయితే ఆ ఎన్కౌంటర్లో మృతి చెందినట్లయితే పోలీసులు చెప్పిన విషయం అయితే తెలుస్తుంది. అయితే మావోయిస్ట్ కేంద్ర కమిటీ అయితే కనుక ఒక లేఖ రిలీజ్ చేశారు. కేంద్ర కమిటీ సభ్యుడు దండకారణ్య స్పెషల్ జోనల్ కార్యదర్శి హిడ్మా రాజాను విజయనగర విజయవాడ నగరానికి చెందిన కొంతమంది సహచరులతో కలిసి ఉన్న సమయంలో ఆ వారైతే కనుక ఆ పిలిపించి మారేడుమిల్లి అడవుల్లో నిరాశ్రయులుగా బందీలుగా పట్టుకొని వారిని అయితే హత్య చేశారని అయితే వారు చెప్పడం జరుగుతుంది. దాన్ని హత్యనైతే కనుక ఎన్కౌంటర్ కథ కింద అయితే అలవడం జరిగిందని చెప్పేసి వారు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. వాళ్ళ లేఖలో ఉన్న సారాంశం అయితే కనుక అది. ఏఓబి రాష్ట్ర కమిటీ సభ్యుడు కామ్రేడ్ శంకర్ కొంతమంది సహచరులు రంపచోడవరంలో ప్రాంతంలో అయితే కనుక ఇదే విధంగా అప్పట్లో కూడా హత్యకు గురయ్యారని చెప్పేసి వారైతే తెలుస్తున్న పరిస్థితి ఉంది. దీనిపైన అయితే కనుక ఈ దారుణ హత్యలకు వ్యతిరేకంగా ఈ రోజు ఈ రోజు అంటే రేపు రేపు అయితే కనుక దేశవ్యాప్తంగా నిరసన దినం పాటించాలని అయితే కనుక వారు కేంద్ర కమిటీ అయితే లేఖలో పేర్కోవడం జరిగింది జరిగింది రేవతి. భారతదేశంలో రోజు రోజుకి రోజు రోజుకి ఈ మావోయిస్టులు తాలూకా ఇది పెరిగిపోతుందని చెప్పేసి ఆ కేంద్ర బలగాలు అయితే చెప్పడం జరుగుతుంది. వారైతే కనుక లొంగుబాటుకు సిద్ధంగా ఉన్న సమయంలో లొంగుబాటు అని చెప్పి పిలిపించి ఇలా హత్యలు చేయడం, ఎన్కౌంటర్ పేరిట హత్యలు చేయడం అయితే పద్ధతి కాదని చెప్పేసి మావోయిస్టులు అయితే చెప్తున్న పరిస్థితి ఉంది. ఇప్పటికే మావోయిస్ట్ ప్రాంతాలన్నీ కూడా అలర్ట్ చేసిన కేంద్ర బలగాలను అయితే అలర్ట్ చేసిన పరిస్థితి అయితే ఉంది. వారు కూడా లొంగుబాటు చేస్తే కనుక ఎన్కౌంటర్ చేస్తున్నారనే ఉద్దేశంతో దాన్ని తప్పించుకు తిరిగే పరిస్థితి అయితే కనబడుతుంది రేవతి. అలాగే ఆ జబర్దస్త్ లో ఒక జర్నలిస్ట్కి అయితే కనుక, అదే బస్తర్లోని ఒక జర్నలిస్ట్కి అయితే హిడ్మా అయితే కనుక గతంలో పదో తేదీ నవంబర్ పదో తేదీ తేదీన జర్నలిస్ట్కి అయితే ఒక లేఖ రాసిన పరిస్థితి అయితే బయటపడింది. తన చివరి లేఖలో ఆయుధాలు విడిచేందుకు ఆలోచిస్తున్నట్లు పేర్కొన్న హిడ్మా ఎక్కడ లొంగిపోవాలన్నది నిర్ణయించాల్సి ఉందని, మా భద్రతకు హామీ ఇస్తే లొంగిపోయేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పేసి త్వరలో హిందీలో హిందీతో పాటు తెలుగులోనూ ఆడియో మెసేజ్ పంపుతామని, ఆయుధాలు విడిచే ముందు కొన్ని అంశాలు చర్చించాలని చెప్పేసి అప్పట్లో హిడ్మా అయితే లేఖ రాయడం అయితే చర్చాంశనీయంగా మారింది. ఆ లేఖ రాసిన సందర్భంగానే వారైతే లొంగిపోయే ప్రయత్నం చేశారని, ఆ లొంగిపోయే సమయంలోనే వీరంతా కూడా పిలిపించి వారిని అయితే కనుక హత్యకు గురి చేశారని చెప్పి, ఎన్కౌంటర్ పేరిట హత్యకు గురి చేశారని చెప్పేసి తెలియజేస్తున్న పరిస్థితి అయితే ఉంది. దీని మీద అయితే కనుక ఈ రేపు కేంద్ర కమిటీ అయితే కనుక ఆదేశాలు జారీ చేసింది, పిలుపునిచ్చింది. ఆ పిలుపు మేరకు అయితే కనుక దేశవ్యాప్త సమ్మె అయితే చేయాలని వారు నిర్ణయించుకున్నట్లు తెలుస్తుంది. Revathi.
Right, thank you Satyanarayana. Maoist అగ్రనేత హిడ్మా ఎన్కౌంటర్కు సంబంధించి ఇప్పటికే మావోయిస్టులు దేశవ్యాప్తంగా బంద్కు పిలుపునిచ్చారు. దీంతో పోలీసులు హై అలర్ట్ ప్రకటించారు. ఆర్టీసీ ముందు భద్రతా చర్యలు చేపట్టారు. పాడేరు డిపో నుంచి పలు సర్వీసులను నిలిపివేసినట్లుగా అయితే తెలుస్తోంది. ఎక్కడికక్కడ నిరసనలు తెలియజేయాలని మావోయిస్టులు భావిస్తున్నట్లుగా తెలుస్తోంది. ఇదే విషయానికి సంబంధించి ఖమ్మం నుంచి మా ప్రతినిధి రాజేంద్ర ప్రసాద్ మరిన్ని డీటెయిల్స్ అందిస్తారు. Rajendra Prasad.
Thank you Revathi. ఈ నెలలో వరుసగా జరుగుతున్న కాల్పుల నేపథ్యంలో అనేక మంది మావోయిస్టులు మృత్యువాతకు గురయ్యారు. ఆ భయంతో మరికొందరు మావోయిస్టులు లొంగుబాటు పడుతున్న పర్వ పరిస్థితి కనిపిస్తా ఉంది. వరుసగా జరుగుతున్న ఎన్కౌంటర్లను నిరసిస్తూ మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ ఇటీవలే పిలుపునిచ్చింది. ఈ రోజున దేశవ్యాప్తంగా నిరసన కొనసాగించి కొనసాగించాలని చెప్పేసి పిలుపునిచ్చింది. ఇందులో భాగంగానే ఒక లేఖను కూడా అభయ్ పేరుతో విడుదల చేశారు. ఏకపక్ష కాల్పుల్లో మావోయిస్టు అగ్రనేతలతో పాటు అనేక మంది మావోయిస్టుల్ని హత్యలు చేశారని, వీటన్నిటికి కూడా ఆ ప్రభుత్వాలే బాధ్యత వహించాలని ఆ లేఖలో పేర్కొన్నారు. ఇందుకు నిరసనగా ఇరవై మూడు ఇది ఈ రోజున దేశవ్యాప్తంగా కూడా నిరసన పాటించాలని కూడా ఆ పిలుపునివ్వడం జరిగింది. అదేవిధంగా హిడ్మా కూడా చరిత్రలో నిలిచిపోతారని కూడా లేఖలో పేర్కొన్నారు. తాజాగా జరుగుతున్న ఈ నిరసన కార్యక్రమం ద్వారా మాత్రం దేశవ్యాప్తంగా కాకుండా ఇటు ఆంధ్ర, తెలంగాణ, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర బార్డర్లో అన్ని ప్రాంతాల్లో కూడా పోలీసు భద్రతా బలగాలు పెద్ద ఎత్తున మోహరించి కూంబింగ్ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఎక్కడైనా ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరిగే అవకాశం ఉందని భావించిన నేపథ్యంలోనే నిఘా వర్గాలతో పాటు భద్రతా బలగాలు కూడా ముందస్తు చర్యలు తీసుకున్నారు. జాతీయ రహదారులతో పాటు దండకారణ్యంలోకి వెళ్లే ప్రధాన రహదారులు మొత్తం కూడా నిర్బంధించారు. ప్రధానంగా మాత్రం మావోయిస్టుల షెల్టర్ జోన్ గా భావించే ప్రాంతాలపై మాత్రం ప్రత్యేకంగా నిఘా పెట్టారు. At the same time drone కెమెరాల ద్వారా కూడా ఈ నిఘా పెట్టి మావోయిస్టుల కదలికలను పోలీస్ బలగాలు పరిశీలిస్తున్న పరిస్థితి కనపడుతుంది. దీంతో ఏజెన్సీ ప్రాంతాల్లో మాత్రం కొంత భయానక వాతావరణం ఏర్పడిందని చెప్పవచ్చు.
Okay,
Hidma హత్య అనంతరం ఆయన కాల్పుల హిడ్మా దంపతులతో పాటు మరో పదకొండు మంది మృతి చెందిన నేపథ్యంలో ఇతర మావోయిస్టులు కూడా భయంతో లొంగిపోతున్న ఒక వార్తలు కూడా వెలువడుతున్న పరిస్థితి. తాజాగా తెలంగాణ డీజీపీ శివధర్ రెడ్డి ఎదుట ముప్పై ఏడు మంది మావోయిస్టులు లొంగిపోయారు. ఆజాద్తో సహా ఇద్దరు ముగ్గురు రాష్ట్ర స్థాయి నేతలు, ఇతర మావోయిస్టులు కూడా లొంగిపోయారు. వీరిలో ఇరవై ఐదు మంది మహిళా మావోయిస్టులే ఉన్నారు. అయితే రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటి వరకు కేంద్ర హోంశాఖ ఏదైతే డెడ్ లైన్ విధించిందో ఈలోగానే సరెండర్ పాలసీని మరింత విస్తృతంగా అమలు చేసేందుకు ఆ పోలీస్ భద్రతా బలగాలు మాత్రం పెద్ద ఎత్తున ప్రయత్నాలు చేస్తున్నాయి. ఏపీ, తెలంగాణతో పాటు ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, జార్ఖండ్, ఒడిశా రాష్ట్రాలకు సంబంధించిన ప్రభుత్వాలు అక్కడి పోలీస్ నిఘా వర్గాలు కూడా దీనిపై ప్రత్యేకంగా దృష్టి పెట్టడం జరిగింది. ఈ నిరసన కార్యక్రమాన్ని విఫలం చేసేందుకు కూడా పోలీస్ బలగాలు మాత్రం పెద్ద ఎత్తున ప్రయత్నాలు చేస్తున్నాయి. గతంలో కూడా బంద్ పిలుపునిచ్చిన నేపథ్యంలో అనేక ప్రాంతాల్లో మావోయిస్టులు విధ్వంసకర సంఘటనకు పాల్పడిన ఘటనలు ఉన్న నేపథ్యంలోనే ఈసారి మాత్రం అటువంటి ఘటనలు జరగకుండా ఉండేందుకు మరిన్ని చర్యలు తీసుకున్నారు. ఇప్పటికే ఒకవైపు ఎన్కౌంటర్లో మృత్యువాత గురవుతున్న పరిస్థితి, మరోవైపు లొంగుబాటు జరుగుతున్న పరిస్థితుల్లో ఉన్నందున హై టెన్షన్ నెలకొందని కూడా చెప్పవచ్చు. ఈ రాష్ట్రాల సరిహద్దు ప్రాంతాలు మాత్రం ప్రత్యేకంగా తనిఖీలు నిర్వహిస్తూ అనుమానితులను కూడా అదుపులోకి తీసుకుంటున్న పరిస్థితి ఉంది. ఇప్పటికే ఏపీ పోలీసుల వద్ద యాభై మందికి పైగా మావోయిస్టులు ఉన్నారని చెప్పేసి అక్కడి నిఘా వర్గాలు చెప్పిన పరిస్థితి ఉంది. ఏదేమైనా వరుసగా మావోయిస్టు పార్టీకి ఎదురు దెబ్బలు జరుగుతున్న నేపథ్యంలో అన్ని ప్రభుత్వాలు కేంద్ర హోంశాఖ కంట్రోల్లో ఉండి ఈ మావోయిస్టులు కట్టడి చేసేందుకు మాత్రం ఆ ప్రయత్నాలు చేస్తున్న పరిస్థితి ఉంది. ఇంకా అజ్ఞాతంలో ఉన్న మావోయిస్టులు కూడా లొంగిపోవాలని ఈ రాష్ట్రం సంబంధించిన ప్రభుత్వ నేతలు, పోలీసు ఉన్నతాధికారులు కూడా పిలుపునిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆయుధాలతో సహా మావోయిస్టులు లొంగిపోతుండటంతో మావోయిస్టు పార్టీ కోలుకోలేని పరిస్థితి ఉందని కూడా ఆ ప్రచారం జరుగుతున్న పరిస్థితి ఉంది. ఈ నిరసన కార్యక్రమాన్ని పూర్తిగా అడ్డుకొని ప్రశాంతంగా ప్రజలకు స్వేచ్ఛా జీవితాన్ని కల్పింపజేసేందుకు పోలీస్ యంత్రాంగం మాత్రం విశేషంగా కృషి చేస్తుందని చెప్పవచ్చు. రేవతి.
thank you Rajendra Prasad. Telangana కాంగ్రెస్లో సంస్థాగత నియామకాల ప్రక్రియను అధిష్టానం పూర్తి చేసింది. రాష్ట్రంలోని అన్ని జిల్లాలకు జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులను నియమిస్తూ ఏఐసీసీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల అధికారికంగా ప్రకటన విడుదల చేశారు. మొత్తం ముప్పై మూడు జిల్లాలతో పాటు మూడు నగర కార్పొరేషన్లకు కూడా కొత్త అధ్యక్షులను నియమించారు. పార్టీ పరంగా హైదరాబాద్ నగరాన్ని మూడు జిల్లాలుగా పరిగణించి ముగ్గురు డీసీసీ అధ్యక్షులను నియమించారు.
పల్నాడు జిల్లా రెంటచింతల్లోని బయోడీజిల్ బంకులో పేలుడు సంభవించింది. బయోడీజిల్ బంకులో ఒక్కసారిగా పేలిన ట్యాంకు వల్ల భారీగా మంటలు ఎగిసిపడ్డాయి. ప్రమాదంలో గురజాలకు చెందిన రషీద్ అనే వ్యక్తి మృతి చెందాడు. మరొకరి పరిస్థితి విషమంగా ఉంది. అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపులోకి తీసుకొస్తున్నారు. చిత్తూరు జిల్లా కుప్పంలో నారా భువనేశ్వరి పర్యటించారు. భువనేశ్వరి బోట్లో సరదాగా షికారుకెళ్లారు. కనకజయమ్మ ఆలయంలో భువనేశ్వరి ప్రత్యేక పూజలు నిర్వహించారు. కనకనజయమ్మ ఆలయం వద్ద ఎంతో ప్రశాంతంగా ఉందని భువనేశ్వరి తెలిపారు. నాడు సీఎం చంద్రబాబు నాయుడు పరమ సముద్రంలో బోటులో ప్రయాణించగా నేడు భువనమ్మ కనకనాచమ్మ ఆలయం వద్ద ఉన్న పాలేరు నదిలో బోట్లో ప్రయాణించడం చాలా ఆనందంగా ఉందన్నారు. పాలారు నదిపై బోట్లో ప్రయాణించడం చాలా ఆహ్లాదంగా అనిపించిందన్నారు. అలాగే నారా భువనేశ్వరి ఆర్టీసీ బస్సులో ప్రయాణం ఇప్పుడు వైరల్ అవుతోంది. ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత భువనేశ్వరి ఎక్కువగా కుప్పంలో పర్యటిస్తున్నారు. స్థానికులతో మమేకం అవుతున్నారు. ప్రజా దర్బారులో నిర్వహించి వినతులు స్వీకరిస్తున్నారు. వారి సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కారం అయ్యేలాగా చూస్తానని హామీ ఇచ్చారు. కాగా తాజాగా ఆర్టీసీ బస్సులో ఫ్రీ టికెట్ పైన భువనేశ్వరి ప్రయాణం చేశారు. ఆ సమయంలో ఆసక్తికర సన్నివేశాలు చోటు చేసుకున్నాయి.
ఆయన గురించి మీ అందరికీ, ఆయన కుటుంబంకి ఏమి లబ్ధి పొందుతారని కాదు, ఆయన ఎప్పుడు ప్రజలకి ఏది అవసరమో మీరందరూ సుఖ సంతోషాలతో ఉండాలనే ఆయన చాలా చాలా కార్యక్రమాలు చేపట్టారు. అట్లానే మన కుప్పంకి ఆయన ఏడు ఇండస్ట్రీలు తీసుకొచ్చారు. అక్కడితోనే కాదు, రోడ్లు వేశారు, కరెంట్ కానీ, డ్రైనేజ్ సిస్టమ్ కానీ, అట్లానే ప్రతి ఇంటి మీద సోలార్ సిస్టమ్ అనేది తీసుకొచ్చారు, తీసుకొస్తున్నారు కూడా. ఎక్కడ అవ్వలేదు అక్కడ పూర్తి చేసి, ఎందుకంటే దాంతో మీకు ఒక ఆలోచన ఉండాలి, దాంతో మీ కరెంటు బిల్లు తగ్గుతుంది. ఆ ఆలోచనతోనే ఆ సోలార్ సిస్టమ్ అనేది తీసుకొస్తున్నారు. అట్లానే మన దుర్గమ్మ తల్లికి ఇప్పుడు వరకు ఆయన ఎనిమిది కోట్లు శాంక్షన్ చేశారు. అదే కాకుండా ఇక్కడ రావటానికి ఒక బ్రిడ్జ్ కూడా నిర్మిస్తారు.
సీఎం రేవంత్తో బీజేపీ పాలిత రాష్ట్ర మధ్యప్రదేశ్ సీఎం మోహన్ యాదవ్ భేటీ అయ్యారు. శనివారం హైదరాబాద్కు వచ్చిన మోహన్ యాదవ్ రేవంత్ రెడ్డితో జూబ్లీహిల్స్ నివాసంలో భేటీ అయ్యారు. తెలంగాణ ప్రభుత్వం చేపడుతున్న కార్యక్రమాలను రేవంత్ మధ్యప్రదేశ్ సీఎంకు వివరించారు. బీజేపీ సీఎం హడావుడిగా రాత్రి హైదరాబాద్కు వచ్చి కాంగ్రెస్కు చెందిన సీఎం రేవంత్ రెడ్డిని కలవడం చర్చనీయాంశంగా మారింది. ఈ సందర్భంగా తెలంగాణలో ప్రభుత్వం ప్రవేశపెట్టిన అనేక సంక్షేమ పథకాలను రేవంత్ రెడ్డి మధ్యప్రదేశ్కు వివరించారు. అదేవిధంగా యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీలపై సీఎం రేవంత్ రెడ్డి మధ్యప్రదేశ్ సీఎంకు వివరించారు. అక్రమంగా గంజాయి విక్రయిస్తున్న నలుగురు వ్యక్తులను లాలాపేట పోలీసులు అరెస్టు చేసి కోర్టుకు హాజరుపరిచారు. లాలాపేట పోలీస్ స్టేషన్లో డీఎస్పీ షేక్ అబ్దుల్ అజీజ్, సీఐ శివప్రసాద్ వివరాలను మీడియాకు వెల్లడించారు. లాలాపేట ఎస్ఐ అనిల్ రెడ్డికి వచ్చిన సమాచారం ప్రకారం బ్రహ్మానందరెడ్డి స్టేడియం వద్ద ఉన్న కోడిగుడ్డు సత్రం వద్ద ఉన్న షాపులో గంజాయి కలిగి ఉన్నట్టు పక్కా సమాచారం అందుకున్న పోలీసులు దాడి చేశారు. షేక్ హాజామియా, షేక్ మస్తాన్, షేక్ మహబూబ్ సుభానీ, గన్నవరపు తేజ అనే నలుగురు యువకులను అదుపులోకి తీసుకుని వారి నుండి కిలో ఎనభై ఎనిమిది వందల గ్రాముల గంజాయి స్వాధీనం చేసుకున్నారు. వీటితో పాటు గంజాయి సేవిస్తున్న ఎనిమిది మందిని గుర్తించినట్లు పోలీసులు తెలిపారు. వారిపై కూడా చర్యలు ఉంటాయని తెలిపారు. పూర్తిగా దర్యాప్తు అనంతరం ఇంకెక్కడైనా విక్రయిస్తున్నారా, ఎంతమంది గంజాయి కొనుగోలు చేస్తున్నారు అనే అంశంలో పరిశీలిస్తున్నామని తెలిపారు.
మా ఎస్ఐ గారు అనిల్ గారు మరియు మరి మా సిబ్బంది మరియు స్పెషల్ పార్టీ సంబంధించిన టీంతో కలిసి కోఆర్డినేట్ చేసుకొని సమాచారం మేరకు రైడ్ చేసి కోడిగుడ్డు సత్రం దగ్గర ఒక షాప్లో రైడ్ చేసి ఒక దాదాపుగా ఒక నలుగురిని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ దగ్గర సమాచారం తీసుకుని వాళ్ళ దగ్గర ఎవరైతే గంజాయి కొంటున్నారో, కన్జ్యూమర్స్ ఎవరైతే కన్జ్యూమర్స్ ఉన్నారో వాళ్ళ మీద కూడా కేసులు నమోదు చేయడం జరుగుతుందండి. వాళ్ళ సమాచారం కొంతమంది ఇప్పుడు వరకు వచ్చింది, ఒక ఐదు ఏడు నుంచి ఎనిమిది మంది దాకా వచ్చారు. వాళ్ళని కూడా మనం ట్రేస్ చేసి వాళ్ళ మీద కూడా కేసులు నమోదు చేస్తున్నాము. ప్రజలకు తెలియజేసేది ఏంటంటే, ఇప్పుడు గంజాయి తాగడం కూడా నేరమే కాబట్టి ప్రతి ఒక్కరిని ఎవరైతే గంజాయి సంబంధించిన ఏ ఇష్యూలో ఉన్నా కానీ స్పేర్ చేయకుండా వాళ్ళందరినీ మీద కేసులు నమోదు చేసి కోర్టు ముందు పెడతాము. మా ఎస్ఐ గారు.
హుస్నాబాద్ ప్రాంత రైతాంగానికి శాశ్వత సాగునీరు అందించే లక్ష్యంతో చేపట్టిన గౌరవెల్లి ప్రాజెక్టుకు అడ్డంకులు తొలగిపోయాయి. ప్రాజెక్టుకు సంబంధించిన లీగల్ చిక్కుముడ్లను ఇటీవల సుప్రీంకోర్టు పూర్తిగా పరిష్కరించిందని, ఇక పనులు వేగవంతం చేసి వీలైనంత త్వరగా నీరందించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని మంత్రి పొన్నం ప్రభాకర్ స్పష్టం చేశారు. శనివారం జలసౌధలో ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో గౌరవెల్లి ప్రాజెక్టు పురోగతిపై సమీక్ష సమావేశం నిర్వహించారు. అనంతరం మంత్రి పొన్నం ప్రభాకర్ మీడియాతో మాట్లాడుతూ కీలక విషయాలు వెల్లడించారు.
హుస్నాబాద్ ప్రాంత హుస్నాబాద్ ప్రాంత రైతాంగానికి శాశ్వతంగా ఉపయోగపడే గౌరవెల్లి ప్రాజెక్టుకు సంబంధించి లీగల్గా ఉన్నటువంటి సమస్య ఇటీవల సుప్రీంకోర్టు పరిష్కారం చేసింది. సో దానిలో నీరు నింపడానికి సంబంధించి, అదేవిధంగా కాలువలు తవ్వడానికి సంబంధించి, భూసేకరణకు సంబంధించినటువంటి డబ్బులు ఇవ్వడానికి గౌరవ ఇరిగేషన్ శాఖ మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు అంగీకరించినారు. అది వేగవంతం చేయడంతో పాటుగా లీగల్ హర్డిల్ పరిష్కారం అయినప్పటికీ ఒక యాభై ఐదు ఎకరాల పునరావాసానికి సంబంధించినటువంటి ఇష్యూ ఉంది. వాళ్ళను కూడా తీసుకొచ్చి ఈరోజు కల్పించినాం. వారి సమస్యను కూడా పరిష్కరిస్తామని మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు హామీ ఇచ్చిన దృష్ట్యా గౌరవెల్లికి సంబంధించిన అన్ని అడ్డంకులు తొలగుతూ ఉన్నాయి. వీలైనంత తొందరగా ఈ పనులన్నీ పూర్తి చేస్తూ కాలువలకు సంబంధించినటువంటి భూసేకరణ సందర్భంలో రైతుల సహకారాన్ని అభ్యర్థిస్తా ఉన్నా. తద్వారా బండ్ కంప్లీట్ అయినటువంటి సందర్భంలో కాలువలు తీసినట్టయితే గ్రామ గ్రామాన గౌరవెల్లి గోదావరి నీళ్లు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి స్థానికంగా ప్రజలు సహకరించాలని కోరుతూ ప్రభుత్వం పక్షాన న్యాయపరంగా ఉన్నటువంటి అన్ని అంశాలను వెంట వెంటనే వాటి వెంట పడి పరిష్కారం చేసుకునే దిశలో నా కార్యాచరణ కొనసాగుతుంది. గౌరవాబాద్ ప్రాంత హుస్నా.
ఇవి ఇప్పటివరకు నబుల్సిన updates. Keep watching four sides T V.